శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీరామ మందిరంలో ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు సామూహిక కుంకుమార్చన పూజలలో పాల్గొన్నారు. మహిళలు పసుపు కుంకుమలతో, పూలతో శ్రీకృష్ణునికి పూజలు చేశారు. వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణునికి వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైలారి రాజశేఖర్, సంచి కిష్టయ్య, పొట్లపూడి రాజేష్, ధనంజయ యాదవ్ సంఘం నాయకులు సాయిరాం కిషోర్ యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్, జనార్దన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రిధనః ఆపదామహర్తారం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పితృభ్యో నమః, ఆచార్యేభ్యో నమః, సర్వేభ్యో నమః, కేశాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః. అధారయామి. గోవింద. దేవం మిత్రధేయన్నాస్తు అనోదాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్య వీరాః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.